మొదటి రోజు నువ్వు దాన్ని గమనించలేదు. ఎవరూ గమనించలేదు. వంటగది టైల్ మూలలో ఒక చిన్న గీత మాత్రమే. పేలవంగా తుడిచివేయబడిన పెన్సిల్ గీత లాంటిది. కాని కాలం కాలానికి వివరాలను వాక్యాలుగా మార్చే క్రూరమైన అలవాటు ఉంది. మరియు ఆ పగులు నీలోపల విరిగిపోతున్న దాని మొదటి కనిపించే సంకేతం అది. అతను పనినుండి ఇంటికి వచ్చేసరికి అలసట వల్ల భుజాలు వంగ ఉండేవాడు. కాని అతని శరీరం యొక్క అలసట మాత్రమే కాదు. అలవాటు, దినచర్య, మనం అనే అలసిపోవడం వల్ల అతను మరియు నువ్వు అయ్యాడు. మీరు నిశ్శబ్దంగా భోజనం తిన్నారు. మీరు సంభాషణను ప్రారంభించడానికి ప్రయత్నించారు. వాతావరణం గురించి, పొరుగువారి గురించి, ఏదైనా గురించి. కాని సమాధానాలు చిన్నవిగా ఉన్నాయి. ఎండిపోయింది. సేవ్ చేయబడిన ప్రతిపదం మీ మధ్య గోడలో మరొక ఇటుకలాగా ఉంటుంది. క్రమంగా మీరు తక్కువ మాట్లాడటం ప్రారంభించారు. సంకల్పం లేకపోవడం వల్ల కాదు, కాని ఇబ్బంది పెడతారనే భయం వల్ల. మరియు ఈ నిశ్శబ్దంలోనే టైల్లోని పగులు కొంచెం పెద్దదిగా మారింది. మీరు ఇప్పటికీ స్థలాన్ని పంచుకున్న ఏకైక గది వంటగది. కాని అప్పటి వరకు మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపించింది. అతను నీ పుట్టినరోజును మర్చిపోయిన రోజు నీకు గుర్తుందా? కెటిల్ ఈల వేయడం మొదటిసారి నువ్వు దాన్ని ఆపివేయలేదు. నువ్వు ఆవిరిపైకి లేవడం చూశావు. దానితో ఆవిరైపోవాలనుకున్నట్లు. అతను ఆలస్యంగా వచ్చాడు. అతను ఏమీ అనలేదు. మరియు నువ్వు కూడా ఆప్యాయత అడగలేదు. ఆప్యాయత అడగడం వల్ల అతన్ని మరింత నిజమైనవాడిగా చేయరని నువ్వు చిన్నప్పటినుండే నేర్చుకున్నావు. అతను నిన్ను చూసి కంటే తన సెల్ ఫోన్లో ఎక్కువగా నవ్వుతున్నాడని నువ్వు గమనించడం మొదలుపెట్టావు. అతని పరిమళ ద్రవ్యాలు మారుతున్నాయని నువ్వు గమనించడం మొదలుపెట్టావు. అతని బట్టలు మరింత చక్కగా ఉన్నాయని. మరియు కౌగలింతలు చాలా అరుదుగా ఉన్నాయి. కాని నువ్వు ఇంకా అక్కడే ఉన్నావు. అతనికి నచ్చిన విధంగా బియ్యం తయారు చేయడం. అతని చొక్కాలను రంగువారీగా క్రమబద్ధీకరించండి. అతను చదవని నోట్స్ రాయడం. నేలలో పగుళ్ళు. ఇప్పుడు నువ్వు రిఫ్రిజిరేటర్ కిందకి వెళ్తున్నావు. నువ్వు అతన్ని పట్టుకోలేదు. ఎలాంటి కుంభకోణం జరగలేదు. మెట్లపై నుంచి అరుపులు, చెంపదెబ్బలు లేదా బ్యాగులు విసిరివేయబడలేదు. అది కేవలం ఒక సందేశం. ఎర్రటి హృదయం. నీకోసం ఉద్దేశించబడని I miss you. నువ్వు దాన్ని చదివావు. నువ్వు దాన్ని తొలగించావు. మరియు లోతైన శ్వాస తీసుకున్నావు. ఆ రోజు నీ ఛాతీలో మొదటి పగులు అనిపించింది. నువ్వు ఎవరికీ చెప్పలేదు. నీ తల్లి కాదు. నీ ప్రాణ స్నేహితురాలు కాదు. అది నీ తప్పు అన్నట్లుగా నువ్వు దానిని నీ దగ్గరే ఉంచుకున్నావు. నువ్వు చేసిన తప్పు వల్ల ఇంట్లో లేని ప్రేమ పోయినట్లుగా. ఆ పగులు నువ్వు కాఫీ తాగుతున్న టేబుల్ అడుగు భాగానికి చేరుకుంది.
తరువాతి రోజులు చాలా ఎక్కువ కాలం ఉండేవి. నువ్వు నీ బెడ్రూంలో కంటే వంటగదిలోనే ఎక్కువ సమయం గడిపావు. అక్కడ, స్టవ్ పక్కన, నువ్వు అతని ముందు ఉన్న స్త్రీని గుర్తుచేసుకోవడం మొదలుపెట్టావు. ప్రయాణం చేయాలని కలలు కన్న అమ్మాయిని గుర్తుచేసుకున్నావు. చిన్న వ్యాపారం ప్రారంభించాలనుకునే స్త్రీ. తన కాలేజీ నోట్బుక్లో కవితలు రాసిన స్త్రీ. మరియు నువ్వు నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నావు. నేను నన్ను ఎక్కడ వదిలివెళ్లాను? ఆ పగులు తలక్రిందులైన కాలక్రమంలాగా నిన్ను నడిపిస్తున్నట్లు అనిపించింది. టైల్లోని ప్రతి విరిగిన విభాగం నీ అంకితభావం గురించి ఒక అధ్యాయాన్ని చెప్పింది. నీ నిశ్శబ్దం గురించి. నీ త్యాగం గురించి. నువ్వు మౌనంగా ఏడ్చావు, గిన్నెలు కడుక్కుంటావు. కాని నువ్వు కూడా కొన్నిసార్లు ఎందుకో తెలియకుండా నవ్వావు. బహుశా ఎందుకంటే సంవత్సరాలలో మొదటిసారి నువ్వు నీ మాట వింటున్నావు. అది శనివారం. వంటగది కిటికీ గుండా సూర్యుడు ప్రవహిస్తున్నాడు. మీరు స్టవ్ మూలదాటి వెళుతుండగా మీరు తడబడ్డారు. మరియు క్రిందికి చూస్తే పగులు పూర్తిగా పోయిందని మీరు చూశారు. అది పొడి కోతలా, తెరిచిన మచ్చలా ఉంది. అక్కడ, నేలపై, మీరు మీ కథ యొక్క చిత్రపటాన్ని చూశారు. మరియు ప్రపంచంలోని అన్ని నిశ్శబ్ద నిశ్చయతతో మీరు భావించారు, అది ముగిసింది. మీరు అరవలేదు. మీరు గొడవ చేయలేదు. మీరు కుండలు మరియు పాన్లను ఒక్కొక్కటిగా దూరంగా ఉంచడం ప్రారంభించారు. మూసిన ప్రతి మూత ముగిసిన చక్రంలా ఉన్నట్లు. మీరు మీ దుస్తులను క్రమబద్ధీకరించారు. మీరు వాటిని ప్రశాంతంగా మడిచారు. మీరు ఇప్పటికీ ఒక చిన్న బ్యాక్ప్యాక్లో సరిపోయే సావనీర్లను తీసుకున్నారు. మరియు మిగిలిన వాటిని వదిలివేశారు. వెళ్లే ముందు మీరు చివరిసారిగా పగిలిన టైల్ను చూశారు. నేనే తిరిగ నిర్మిస్తాను. ఈరోజు మీరు చిన్న స్థలంలో నివసిస్తున్నారు. కొత్త వంటగదితో. టైల్స్ ఇప్పటికీ కొత్త వాటిలా మెరుస్తున్నాయి. కాని అది ముఖ్యం కాదని మీకు తెలుసు. మీరు ఏ స్త్రీగా మారారనేది ముఖ్యం. లేకపోవడం, నిర్లక్ష్యం, నిరీక్షణ నుండి బయటపడిన స్త్రీ. మరియు స్వీయప్రేమ కూడా తక్కువ వేడిమీద వండుతుందని ఎవరు నేర్చుకున్నారు. పగులు టైల్లో మాత్రమే లేదు. అది సమయంలోనే జరిగింది. ఆత్మలో, ప్రేమలో. కాని అది కూడా ఆమె వల్లనే. మీరు పునర్నిర్మించడం నేర్చుకున్నారు. కొన్ని కథలు పేలుళ్లతో ముగియవు. అవి అన్నీ మొదలైన చోటే ముగుస్తాయి. వంటగది నేలపై ఒక చిన్న గీతతో. నిశ్శబ్ద పగుళ్లతో. అది మళ్లీ మిమ్మల్ని మీరు వినడానికి నేర్పింది. మరియు ఇప్పుడు మీకు ఇకపై మొత్తం టైల్స్ అవసరం లేదు. మీకు శాంతి అవసరం. మీకు నచ్చితే ఛానెల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఒక లైక్ ఇవ్వండి. ధన్యవాదాలు మరియు తదుపరిసారి కలుద్దాం.